చూడు.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
చాలు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను కూడా దశంభాగాలు తీస్తారు, ఇవన్నీ బాగా ఫాలో అవుతారు. కానీ ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయ ప్రవర్తన, కనికరము చూపుట, విశ్వాసము. కనికరం అంటే ప్రేమ అండి. ప్రేమ, జాలి, దయ, కనికరం మూడు చెప్పాడు. ఒకటి న్యాయం, రెండు కనికరం, మూడు విశ్వాసం. ఇవి ముఖ్యం. మీరు వీటిని పక్కన పెట్టి మిగిలినవన్నీ ఫాలో అవుతున్నారా? ఇది ఎట్టుందంటే దోమ లేకుండా వడగట్టి ఒంటిని మింగారంట. స్తోత్రం. ఏమైనా అర్థమైందా మీకు? దోమ కూడా లేకుండా వడగట్టి ఎగ్దం ఒంటిని మింగారంట. ఎంతమందికి అర్థమైంది? అట్టుందిరా మీరు చేసే పని. మీరు బిల్డప్ ఏమో దోమ లేకుండా వడగట్టినట్టు బిల్డప్, మీరు మింగేదేమో ఒంటెల్నిరా బాబు. మీకు తెలుసా మీరు ఏం చేస్తున్నారు? మీకు తెలుసా మీ భక్తి ఏమైపోతుందో? అది వ్యర్థమైపోతుందిరా పిచ్చోళ్ళారా అన్నాడు దేవుడు. ఎందుకు వ్యర్థమైపోతుందంటే దేవుడు చెప్పిన ప్రధానమైన వాటిని నిర్లక్ష్యం చేయటం వల్ల. నీ కలిగిన దానిలో నుండి 10వ భాగం ఇవ్వాలనేది దేవుని వాక్యమే, అక్కడే ఉంది. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అన్నాడు. అవి చేయాల్సిందే. ఎందుకు దశమ భాగం ఇవ్వాలి? పుదీనాలోను, సోపులోను, జీలకర్రలోను, నీ కలిగిన సమస్తములోను అంటే నా మందిరములో ఆహారం ఉండు నిమిత్తము. ఒక్కొక్క దరిద్రుడు ఉంటాడు. సేవకులు దశమ భాగాలు అడుగుతారని అన్యుల్లో కొంతమంది దరిద్రులు ఉన్నారు. వాడికి తెలియదు, ఒకటి జీవితానికి అర్థం కాదు. దశమ భాగాలు ఎందుకు, దశమ భాగాలు ఎందుకు అంటాడు. అరే మీరు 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 అడిగే అడుగుతున్నారుగా మరి దశమ భాగాలు ఎందుకంటే మేము లాజిక్ చెప్తున్నాం, మరి మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు చెప్పండి. దశమ భాగం ఎందుకంటే దేవుని వాక్యంలో చెప్పాడు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును.
అని ఒక మాట అన్నాడు. రెండో మాట ఏమన్నాడు? నా మందిరములో ఆనందింపజేస్తాను అన్నాడు. మూడోది ఏమన్నాడు? నేను వారిని పోషించేదను అన్నాడు. అనేక మందికి దేవుని మందిరములో ఆహారం దొరకాలి. గుడ్డివారు, కుంటివారు, మూగవారు, కాలు చేతులు లేనివారు, వికలాంగులు, విధవరాండ్రు, అనాథలు, పిల్లలు త్రోసివేసిన వృద్ధులు, ఏ దిక్కు లేనోడికి ఎవరు దిక్కు అనుకొని వస్తారు మందిరానికి. నా మందిరానికి వచ్చిన భాగ్యులకు పట్టడన్నం దొరకాలి. నేను మీ పంటల్ని, మీ కలిగిన సమస్తాన్ని ఆశీర్వదిస్తా. మీ కలిగిన దానిలో నుండి 90% మీరు తీసుకొని 10% తీసుకొచ్చి నా మందిరంలో పెట్టండి. ఎందుకు పెట్టాలని అడుగుదురా? ఒకనాటికి నీకే అన్నం లేని రోజు వచ్చినప్పుడు అదే నీకు ఆహారం అయిద్దిరా పిచ్చోడా అని. అది దేవుడు చెప్పింది. నీకే ఆహారం లేని దినాన అదే నీకు ఆహారం అయిద్దమ్మా. లేకపోతే నువ్వు ఏ అభాగ్యుడిని తీసుకొచ్చినా, ఏ అభాగ్యురాలను తీసుకొచ్చినా పట్టెడన్నం మందిరంలో దొరికిద్ది. కాబట్టి ఎప్పుడు సన్నిధిలో సమృద్ధి ఉండాలి, అందుకని తెచ్చేయమన్నాడు. తండ్రి సన్నిధిలో నేను అది చెప్తా, నీకు సమృద్ధి ఇచ్చాడా దేవుడు, తెచ్చేయి. నీకు లేదా వచ్చి తీసుకొని పో. బాహాటంగా చెప్తున్నాను నేను. ఉందా తెచ్చేయి, లేదా తీసుకొని పో. ఇది దేవుని కుటుంబం. సంఘం అంటే కుటుంబం. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. బుక్ అవుతారేమో చూసాలే. సన్నిధిలో ఆహారం ఉండాలి. ఉండాలంటే పరిశుద్ధులు వాళ్ళ రాబడిలో నుండి తీసుకొచ్చి ఇక్కడ వేయాలి. లేనివాడు వచ్చి తీసుకొని పోవాలి. సంఘంలో ఉన్నోడు పస్తుతో ఉండడానికి వీల్లేదు, బిడ్డల్ని పస్తు పెట్టడానికి వీల్లేదు. ఇది క్రమం. కాబట్టి ఇది చేయాలి. దీంతో పాటు న్యాయము, కనికరము, విశ్వాసము, ఈ మూడింటిని కూడా మీరు విడిచిపెట్టకూడదు అని మాట్లాడాడు.